హాయ్ అండి అందరికీ. ఈరోజు మా అత్తమ్మ బోడ కాకరకాయల కర్రీ చేసింది. ఈ బోడ కాకరకాయలను అయితే మనం ఫ్రై లాగా పప్పుల్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఈ బోడ కాకరకాయలు అయితే మార్కెట్లో చాలా రేటు ఉన్నాయండి. అలాగే వాటి బెనిఫిట్స్ కూడా అంతే ఉంటాయి కదా. ఇది తినడం వల్ల మన బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. వీటిలో తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉండడం వలన ఇది మన వెయిట్ని తగ్గించడానికి ఈజీగా యూస్ అవుతుంది. ఇదైతే మంచి పోషకాహారం అని చెప్పొచ్చు. దీనిలో విటమిన్ ఏ అండ్ సి కూడా ఉంటాయి. అలాగే ఐరన్ కూడా ఉంటుందండి. ఇవి వర్షాకాలంలోనే ఎక్కువగా కనిపిస్తాయండి. కాబట్టి ఈ టైంలో తినడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. మా అత్తమ్మ అయితే ఈ విధంగా చేసింది. ఒక 2 టమాటాలు అండ్ చింతపండు పులుసును పోసింది. దీని వలన చేదు అనేది అస్సలు లేదు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలాగే మా ప్రాసెస్ని డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఈ బోడ కాకరకాయ హెల్త్కి అయితే చాలా మంచిది కాబట్టి ప్రతి ఒక్కరు తినడానికి ట్రై చేయండి. అలాగే మీకు మా కర్రీ ప్రాసెస్ నచ్చినట్లయితే మా కోసం ఒక like and share and subscribe అయితే చేయడం మర్చిపోకండి. And thank you and bye friends.